భూదాన్ భూముల కేసులో ఈడీ సోదాలు. వ్యాపారి మునావర్ ఖాన్, కద్దురిన్నిస్సా, ఎంఏ కుసూర్ ఇండ్లు ఆఫీసుల్లో తనిఖీలు. ఈ మొత్తం ముస్లింల ఇండ్లలోనే దాడులు చేస్తున్నారు కదా. ఈ కుసూర్ అనేటైనా ముస్లిమే, కదీర్ నిస్సా అనేటైనా ముస్లిమే, మునావర్ ఖాన్ అనేటైనా ముస్లిమే. అసలు వాళ్ళని విడిచిపెట్టి కొసరోళ్ళని పట్టుకునే ప్రయత్నం ఇది. యాకత్పురలోని వ్యాపారి మునావర్ ఖాన్ ఇంటి వద్ద ఈడీ అధికారుల దాడులు. ఈ దెబ్బతోటి ఎవరినో కానీ అయితే లోపలేసేటట్టే ఉన్నారుగా. వింటేజ్ BMW కార్లు, 25 లక్షల నగదు, డాక్యుమెంట్లు స్వాధీనం. భూదాన్ యజ్ఞ బోర్డు భూముల ఆక్రమ రిజిస్ట్రేషన్ల కేసులో వీరంతా నిందితులు. గతంలో నాగారంలో 42 ఎకరాల 33 గుంటల అన్యక్రాంతం. ఐఏఎస్ అమోమ్ కుమార్ కలెక్టర్గా ఉన్నప్పుడే భూముల బదలాయింపు. మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు. ఓహో, ముందు ఏం చెప్తాను, మనీ లాండరింగ్ ఏ వ్యక్తుల పేరు మీద చేసిండ్లు అనేది భాగంగా ముందుగా ఈ అధికారులను పట్టుకునే ప్రయత్నం చేసిండ్రు. అంటే వీళ్ళంతా బినామీలు. ఈ బినామీల ఇండ్లను ముందు సోదాలు చేస్తున్నారు. వీళ్ళ దగ్గరనే సోదాలు చేసి వీళ్ళనే పట్టుకొని వీళ్ళని జైలు వేసి అసలు విడిచిపెడతారా ఏంది మరి? మొత్తానికైతే భూదాన్ భూ అక్రమ రిజిస్ట్రేషన్ల విషయంలో మాజీ మంత్రులు, ముఖ్యమంత్రి గారి కొడుకు వాళ్ళు, మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకు వాళ్ళు, ఐఏ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఒక 33 మందికి పైగా ఉన్నారు. మరి కొసరోళ్ళను పట్టుకొని అసలు వాళ్ళను విడిచిపెడతారా? కొన్ని వేల కోట్ల విలువ చేసే భూములు ఇవి. కాబట్టి మరి ఈ విషయంలో అసలు వాళ్ళని పట్టుకుంటే ఏమన్నా ఆధారాలు బయటపడితే ఆ భూములు మళ్ళా ప్రభుత్వానికో ప్రజలకో అక్కడికి వచ్చేటట్టు ఉండాలి. కానీ ఈ కొసరోళ్ళను బినామీలను పట్టుకొని ఈ బినామీలు చెప్తారా? చెప్పరు. ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పుడు అమోమ్ కుమార్ ఉన్నాడు ఇలా, అమోయ్ కుమార్ ఉన్నాడు ఇలా. మరి ఈయనను పట్టుకొని ఈయనను దంచితే మన బయటపడతాయా? మొత్తానికైతే ఓ భాగవతం బయటనా పెట్టుర్రా. ఇన్ని సంవత్సరాలుగా చూస్తాను గత ప్రభుత్వం దోసుకునేది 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 అంటే మరి దోసుకునేది నిజంగా దోసుకున్నారా దోసుకోలేదా బయటపడాలి.